YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. కొంచెం కంచిపట్టు చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. అప్పుడు ఒక వీడియోలో అండి 2 lakhs sorry అని చెప్పేసి చూపించాను కదా! అదే చీర నేను ఈ మధ్య ఎక్కడో ఎవరిదో చూస్తే అది 6 lakhs అని చెప్పి చూపించారు. నేను షాక్ తిన్నాను. అందులోనే చాలా వెరైటీస్ వచ్చినాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్‌లో మనం యాక్చువల్‌గా ఇవి షోరూమ్స్‌లో ఒక 12,000, 13,000 అమ్ముతున్న sarees మనం 5,000కి అలాగా మనం ఇవ్వటం జరిగింది. అందులోనే ఇప్పుడు సేమ్ అండి ఫ్యాబ్రిక్స్, అంటే జరీ 2 గ్రామ్స్, 1 గ్రాము అలా ఉంటాయి. ఇది 18,000లో మనకి వచ్చిందండి. ఈ చీరతోటే ముందుకొచ్చిన రాధమ్మ. బాగుంది కదా! పింక్ అండి ఇది. మొత్తం గోల్డ్ షిమ్మర్ లాగా ఏమనాలో కూడా తెలియదు. మొత్తం టిష్యూ అండి. గోల్డ్ దాని మీద work. As usual back side చాలా నీట్ వర్క్ అన్నమాట. అసలు నో వర్డ్స్. బ్యాక్ సైడ్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ముందే చూపించేస్తున్నాను. మళ్ళీ ఫొటోస్ పెట్టమంటున్నారు కదా! బ్లౌజ్ అండి ఇదంతా. కట్టంచి ఇది. ఇది బ్లౌజు. రిచ్ పళ్ళు. బ్లౌజు బార్డర్ కలర్ పింక్ ఇచ్చారండి. నేను చెప్తాను కదా ఎప్పుడు హాఫ్ మీటర్ తేడా ఇస్తున్నారండి, వర్క్ ఉండట్లేదు, మన కట్ లోపలికి వెళ్తుంది కదా అందుకని. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే సరదాగా చేస్తున్నా అండి. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇన్ని చీరలు ముట్టుకోవాలంటుంటే, అసలు చూసి సెలెక్ట్ చేయాలంటుంటే ఆనందం వస్తుంది నాకు. ఏదైనా మట్టికి నా చేత్తో చీరలు తీసుకుని ఆనందపడుతున్న వాళ్ళకి కూడా ఆ అమ్మ ఆశీర్వాదం ఉండాలి అని కోరుకుంటూనే అందరికీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా చేత్తో అమ్మ ఇచ్చే భాగ్యం ఇవ్వాలని కూడా కోరుకుంటూ, మొట్టమొదటి ఇవి కొంచెం మడతలు పెట్టకపోతే దెబ్బతింటాయని భయం నాకు. sravanamasam వస్తుంది కదా, అందుకని kanchi చీరలతో మీ ముందుకు వచ్చానండి. ఎవరో పెట్టారు నీకేంటి ఈ చీర అండి సిల్వర్ కలర్ వచ్చిందండి. సిల్వర్ కలర్కి పీకాక్ బ్లూ అంతే కదమ్మా, రాయల్ బ్లూవా, పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజు టిష్యూ కొంచెం లైట్గా వచ్చింది. చీర అంతా మాత్రం అసలు నో వర్డ్స్. అందులోనే ఇవి వెరైటీస్ అండి. చాలా అందంగా అనిపించినాయి నాకు ఈ చీరలు.
కొంచెం ఇంకొకటి ఏంటంటే ముందుగానే తెలియచేస్తున్నాను, కంచిపట్టు చీరలు కూడా మళ్ళీ రేట్లు పెరిగినాయండి. మనం తీసుకున్నప్పటికీ ఇప్పటికీ మళ్ళీ రేట్స్ వేరియేషన్స్ వచ్చేసినాయి. కాబట్టి మళ్ళీ వచ్చే నెల ఇంకా పెరుగుతాయని కూడా చెప్పారు. ఏంటి రీజన్ అంటే గోల్డ్ రేటు మారిందమ్మా, తయారీలో కూడా కాస్ట్ మారింది అని చెప్పి చెప్పారు నాకు. మన నార్మల్ జరీస్ 2 గ్రామ్స్ 1 గ్రామ్ జరీస్ పట్టు రేటు పెరగటం వల్ల పెరిగినాయి. ఏదేమైనప్పటికీ కాస్ట్ మాత్రం మారిందండి. ఇది కాపర్ జరీ వచ్చిందండి, పైనేమో బాడీకి సిల్వర్ జరీ వచ్చింది. ఇంకా అసలు ఇవన్నీ విప్పి చూపించక్కర్లేదు, వీటి అందం అంటేనే ఓపెన్ చేసేస్తున్నాను. <laughs> అది కూడా ఆల్మోస్ట్ 20,000 శారీకిని ఈ శారీకి అసలు వేరియేషన్ కూడా తెలియటం లేదండి, అంత బాగా తయారు చేసేస్తున్నారు. ఇది కొంచెం వర్క్ మాత్రం వేరియేషన్ వచ్చింది. Copper silver mixing, floral design, mangoes లాగా ఇచ్చారు. రిచ్ పళ్ళు అండి. బ్లౌజు సింపుల్గానే ఇస్తున్నారు కదా బ్లౌజు. దీని మీద వర్క్ చేయించుకోవచ్చు మనం బ్లౌజ్కి అయితే. ఇదండి బ్లౌజ్. నేను ఎక్కడ మడతలు పోతాయో అని ఇంత జాగ్రత్తగా, అందులోకి శ్రావణ మాసం కదా, లక్ష్మీ పూజకి పెట్టుకుందామమ్మా, మీరు పట్టు చీరలు ఎప్పుడు పెడతారు అని అడుగుతున్నారని అంత జాగ్రత్తగా తెప్పించాను. అన్ని రేంజెస్లోనే అవైలబుల్ చేయాలనుకుంటున్నానండి. చూద్దాం అమ్మ నిర్ణయం ఎలా ఉందో మనకు తెలియదు కదా. ఇదొక చీర, ఇంకా అందులో ఆ 2 వెరైటీసే వచ్చినాయి. ఇవి మళ్ళీ కొంచెం కాస్ట్ మారినాయండి. ఇవి కొంచెం కాస్ట్ మారినాయి. శారీ గ్రీన్ అండి. గ్రీన్కి పింక్, పింక్లో 2 రకాల పింక్లు వాడారండి ఇందులో. చంద్రకాంత్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలిసిన రోజ్ పింక్ అండి ఇది, రాణి పింక్ అనొచ్చు. ప్లస్ పళ్ళు అలా ఇచ్చారు. బ్లౌజ్ ఏమో మొత్తం ప్లెయిన్, పైన కింద సేమ్ బోర్డర్స్. మంచి గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ ఇది, మంచి green with full of buttis. Sari మొత్తం వచ్చేస్తాయి జనరల్గా, నేను ఓపెన్ చేయనండి. చాలా తెలివైన కస్టమర్స్ అండి. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటానికి కొంతమంది చేస్తుంటే <laughs> కొంతమంది కొనుక్కునే ఉద్దేశం లేకుండా ఓన్లీ టైం పాస్ చేయటానికి చేస్తున్నారు. మా పిల్లల టైం వేస్ట్ అయిపోతుంది. చివరికి ఓ పావుగంట మాట్లాడిన తర్వాత సారీ అండి ఇంకో కలర్ కావాలంటున్నారంట. చాలా దారుణంగా ఉన్నారు కస్టమర్స్ కదా. అందుకే అమ్ముకునే వాళ్ళు గోల్ గోల్ పెట్టి వాళ్ళు ఉంటారు కదా. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లోకి పింక్ అండి. ఇవన్నీ 10,000 అబోవ్ ఉంటాయి కదా, అన్నీ 10,000 అబోవ్ sarees అండి. పక్కాగా రేట్స్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి మొత్తం లైన్స్ వచ్చింది. Kanchi borders, silver colour, gold colour, ఇందులో కాపర్ కలర్, 3 కలర్స్ యూజ్ చేశారు. ఓపెన్ చేయను అంటాను కానీ చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇంత మంచి కలర్స్ చూడాలి కదా కళ్ళకి. పింక్ అండి. యాక్చువల్గా నేను చూసేటప్పుడు కూడా ఓపెన్ చేయక్కర్లేదు, అలా స్కాన్ చేసేస్తాను. ఐస్ ఈ కలర్ బాగుంది, కలర్ బాగాలేదు, ఈ డిజైన్ బాగుంది, డిజైన్ బాగాలేదు, అన్నీ సెలెక్టివ్ పీసెస్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్. సో ఎవరికైనా నచ్చినట్లయితే మధ్యలో బ్రేక్ అండి. <laughs> Okay, this is another saree and it's very nice and this is very nice combination. పళ్ళు అండి. యాక్చువల్గా నేను ఇదే కలర్ మొత్తం బాడీ దొరుకుతుందేమో శారీ అని చెప్పి వెతికాను. నాకు ఈ కాంబినేషన్స్ ఉన్నాయి కానీ అక్కడ ఈ కలర్ ఎందుకు అట్రాక్ట్ అయ్యాను. ఇది బ్లౌజ్ ఓన్లీ ఒక మ్యాంగో లాగా డిజైన్ చేశారండి. ఇవన్నీ నాకు నేర్చుకోవడానికి వర్డింగ్ అది కొంచెం రావటం లేదు కానీ మీకు అర్థమవుతుంది కదా, శారీ లవర్స్కి ఆల్మోస్ట్ అందరికీ ఇవన్నీ తెలిసే ఉంటాయి. రాధమ్మకే తెలియదు కానీ అందరికంటే ఎక్కువ బట్టలు పెట్టిన పిచ్చి నాకే ఎక్కువ ఉంది కాబట్టి మీకు ఇంత ధైర్యంగా చూపించగలుగుతున్నాను. శారీ మొత్తం చెక్స్ అండి, ఓన్లీ 2 కలర్స్. ఇది యాక్చువల్గా ఇది ఒకప్పుడు చాలా ఇష్టంగా కట్టుకునే మోడల్ అండి ఇది. ఇంకా అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. ఎల్లోకి రెడ్ కానీ, ఎల్లోకి పింక్ కానీ, ఎల్లోకి గ్రీన్ కానీ, ఎల్లో శారీ కానీ, రెడ్ శారీ కానీ, గ్రీన్ శారీ కానీ లేకుండా మన సెలెక్షన్ మన వీడియో కంప్లీట్ అవ్వకూడదు అన్నమాట. అమ్మ దయ వల్ల. అమ్మకి ఎంత ఇష్టమో అమ్మకి ఇష్టం, అమ్మకి ఇష్టం అంటూ నాకు ఇష్టం పెరిగిపోయింది అన్నమాట ఈ కాంబినేషన్స్ మీద. ఇది పెళ్లి కూతురు చీరల్లాగా ఉంటుంది, మెహందీ sarees లాగా ఉంటుంది, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో కట్టుకునే శారీ లాగా, అసలు ఏ విధంగా అయినా అమ్మకి ఇష్టమైన ఎల్లో. అంతే రిచ్ పళ్ళు, కంప్లీట్ ఎల్లో. ఇవి 6,500 అలా పడుతున్నాయండి. ఇవి వర్క్ని బట్టి, క్లాత్ చిన్న వేరియేషన్స్ని బట్టి బాగానే కాస్ట్ వేరియేషన్స్ కూడా ఉన్నాయండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. పళ్ళు చూపించేసాను. Blouse pink, onion dark pink, అంటే ఎల్లోకి పింక్ మిక్సింగ్ అండి, అందుకని కలర్ వచ్చింది.
సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో. ఓకే, వైలెట్ కలర్కి పింక్ కలర్. ఓపెన్ చేయాలా? నచ్చితే చెప్పండి, ఓపెన్ చేస్తా. చాలా బాగుంటాయి, ఇంక అసలు చూడక్కర్లేదు. ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి పూజల్లో పెట్టుకునే వాళ్ళకనుకో అలాగా పెట్టుకుంటే నేను ఇలాగే ఓపెన్ చేసి ఇవ్వండి అమ్మవారి కట్టేవని తీసుకుంటా ఉంటానండి జనరల్గా. ఇది గ్రీన్కి పింక్ అండి. ఇది చూస్తేనే బాగుంటాయి ఇవి, ఇలా చూస్తే తెలియవు. మంచి గ్రీన్. అసలు కాంబినేషన్స్ అయితే కంచిపట్టులో చూసి తీరాల్సిందే. చూడడం కోసం ఓపెన్ చేసేద్దాం. పింక్ మొత్తం రిచ్ పళ్ళు అండి, పింక్ బ్లౌజ్, మంచి గ్రీన్, లీఫ్ గ్రీన్ అండి ఇది. ఈ కలర్. సో ఎవరికైనా నచ్చినట్లయితే, ఏమో ఏ తల్లి ఏ అమ్మవారి దగ్గర పెట్టుకుంటారో తెలియదు కదా, లేదంటే ఏ బంగారు తల్లి ఒంటి మీదకి వెళ్తుందో ఇది, అందుకని నలిపేయకూడదు అని జాగ్రత్తగా చూడాలని ఓపెన్ చేయకుండా చూపించాలనుకున్నా కలర్స్ తెలియవు కదా అలా చూపిస్తే అని ఓపెన్ చేస్తున్నా. ఇంకా అసలు ఇది అల్టిమేట్ అండి కలర్, మంచి పింక్ పీచ్ కలర్ అండి ఇది. పింక్ ఆరెంజ్ మిక్స్లో వస్తుందో మరి పీచ్ కలర్, మంచి కలర్. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ 6000 7 బిలో పడతాయండి. సో 5000 అబోవ్ 7000 బిలో. అతి తక్కువ చీరలతో మేము ముందుకు వచ్చింది రాదమ్మ. కంచిపట్టు రేట్లు ఎక్కువ కదా, అందుకని కొంచెం చీరలతోటి మేము ముందుకు వచ్చానండి. <laughs> ఓకే, ఇది పీచ్కి ఆనియన్ పింక్ పళ్ళు, మంచి పింక్ అండి. కానీ పళ్ళు కలర్ ఇవ్వలేదు బ్లౌజ్, చూసారా కాదా? అలాగే ఇస్తారు కదా జనరల్గా. ఒకసారి చెక్ చేసేస్తాను. ఇదే పళ్ళు కలర్ బ్లౌజ్, నేనే పొరపాటు పడ్డా. సో బోర్డర్ కలర్ బ్లౌజ్ పళ్ళు. ఓకే, ఇవేనండి ఈ కొంచెం చీరలతో వీడియో చేసేసింది రాదమ్మ. ఈ చీరలు అయితే మీ అందరికీ I feast అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న రాదమ్మ. <laughs>
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
like
and subscribe to
Meeradhamma vlogs.